తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగులందరి డిమాండ్లు వెంటనే పరిష్కరిస్తామని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు చేపట్టిన దీక్ష 9వ రోజుకు చేరుకుంది. జగన్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యోగులందరూ వంటవార్పు కార్యక్రమంతో నిరసన తెలిపారు. ఈ దీక్షకి సోమిరెడ్డి సంఘీభావం తెలిపి దీక్షలో కూర్చున్నారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. జగన్ ప్రభుత్వం అవలంబిస్తోన్న అరాచక పాలనను ఉద్యోగులకి వివరించారు. ఎన్నో ప్రభుత్వాల్ని చూశాము కానీ ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడూ చూడలేదని ఎద్దేవా చేశారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు తాను అండగా ఉంటానని, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమని, మీ సమస్యల్ని పరిష్కరిస్తామని వారికి సోమిరెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు విష్ణువర్ధన్, నాగేశ్వరరావు, ఎస్ఎస్సీ అన్ని విభాగాల ఉద్యోగులు పాల్గొన్నారు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. పాఠశాల విద్యాశాఖలో మరణించిన వారి గ్రాడ్యుయేటీ వెంటనే సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వెంటనే.
అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పాపం డిసెంబర్ 20వ తేదీ నుంచి నిరసన తెలుపుతానే ఉన్నారు ఈ ప్రభుత్వానికి. వాళ్ళు అడిగేది ఏంటి? రెగ్యులరైజ్ చేయాలా, హెచ్ఆర్ పాలసీ, సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు డైరెక్షన్ అది. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును అమలు చేయమని అంటున్నారు. అక్కడ మెసెంజర్స్కి తెలుగుదేశం టైంలో 14,000 చేస్తే ఒక్క రూపాయి పెంచలేదు. ఇప్పుడు పర్మనెంట్ చేయమంటారు. ఫైనల్గా తెలుగుదేశం టైంలో 2014-15లో 7,000ని 8,500 చేసి, 17-18లో 17,500 చేసి, 19లో 23,500 రూపాయలు జీవో ఇచ్చింది మేమే. అక్కడి నుంచి పర్మనెంట్ చేయటం లేదు. వాళ్ళు అడిగే న్యాయమైన కోరికలు అందరితో ఒకటి 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్ పర్మనెంట్ చేయండి, ఆ గ్రాట్యుటీ ఇవన్నీ అందరితో పాటు ఇవ్వండి. ఇదేమన్నా ఎక్స్ట్రా డిమాండ్స్ ఏం కాదు కదా. వాళ్ళు దివ్యాంగుల కోసం అందరి కోసం పనిచేసేవాళ్ళు. 18 విభాగాలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వీళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ విలీనం చేయమంటున్నారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో. న్యాయమైన డిమాండ్స్ కోరుతున్నారు. ఇది ఎట్లయిపోయిందంటే ఈరోజు వీళ్ళు ఒక పక్కన అంగన్వాడీలు, ఇంకో పక్కన మున్సిపాలిటీలో రోడ్లు శుభ్రం చేసే కార్మికులు, వాళ్ళు కూడా రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి వచ్చింది. దురదృష్టకరమైన పరిపాలన ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నది. ఇంకొక 4 నెలల్లో ప్రజలు గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం అధికారంకి వస్తుంది. తెలుగుదేశం, జనసేన కాబోయే ముఖ్యమంత్రి దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని వీళ్ళ న్యాయమైన డిమాండ్లకి వాళ్ళకి మద్దతుగా మేము నిలబడతాం. అవి పరిష్కారం చేసేంత వరకు కృషి చేస్తాం.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్తో, ఔరా అనిపించే కలెక్షన్స్తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.